Hello everyone, welcome back to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో తెలుగు సబ్జెక్ట్స్ నుంచి వచ్చినటువంటి బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. క్రింది పద్యాన్ని చదివి ముప్పై ఒకటి ముప్పై రెండు ప్రశ్నలకు జవాబులను గుర్తించండి. ఇక్కడ వచ్చినటువంటి పద్యాన్ని చదివి ముప్పై ఒకటి ముప్పై రెండు ప్రశ్నలకి జవాబులను రాయాలి. వరి పంట లేని యూరును దొరయుండని యూరు తోడు దొరకని తెరువున్ ధరను బతిలేని గృహమును అరయంగా రుద్రభూమి ఎనదగు సుమతి. మరి ఒకసారి రిపీట్ చేస్తున్నానండి. వరి పంట లేని యూరును దొరయుండని యూరు తోడు దొరకని తెరువున్ ధరను బతిలేని గృహమును అరయంగా రుద్రభూమి ఎనదగు సుమతి. ఈ పద్య భాగంని బేస్ చేసుకుని ముప్పై ఒకటి ముప్పై రెండు ప్రశ్నలకి జవాబుల్ని రాయాలి. పై పద్యంలో ధర అనే పదానికి అర్థం ఏమిటి? ఇందాక మనం చెప్పినటువంటి పద్యంలో ధర అనే పదానికి అర్థం ఏమిటి? The correct option option two భూమి. భూమి. సుమతి శతకకర్త ఎవరు? సుమతి శతకర్త ఎవరు? The correct option is option three Baddena. Baddena. ఇక్కడ ఇచ్చినటువంటి గద్య భాగాన్ని చదివి ముప్పై మూడు ముప్పై నాలుగు క్వశ్చన్స్కి మనం జవాబులను రాయాలండి. తిక్కన ప్రకృతి వర్ణనలను నేల విడిచి సాము చెయ్యవు. ప్రకృతిని వర్ణించేటప్పుడు కూడా కథతో అన్వయించి పాత్రలకు అన్వయం కల్పించి వర్ణించడం తిక్కనకు గల అపూర్వ శిల్పం. ద్రౌపదికి జరిగిన పరాభవానికి ప్రకృతి కూడా సానుభూతి చెందినదంటాడు. తిక్కన ప్రకృతి వర్ణనలు నేల విడిచి సాము చెయ్యవు. ప్రకృతిని వర్ణించేటప్పుడు కూడా కథతో అన్వయించి పాత్రలకు అన్వయం కల్పించి వర్ణించడం తిక్కనకు గల అపూర్వ శిల్పం. ద్రౌపదికి జరిగిన పరాభవానికి ప్రకృతి కూడా సానుభూతి చెందినదంటాడు. ఈ గద్య భాగాన్ని చదివి మనము కిందిచ్చిన క్వశ్చన్స్కి సమాధానం రాయాలి. తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత ఏది? తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత ఏది? The correct option is option one ప్రకృతి కథ, ప్రకృతి పాత్ర అన్వయం. ప్రకృతి అంటే కథ, ప్రకృతి అంటే పాత్ర అన్వయం.
నేల విడిచి సాము చేయడం అనేది ఒక నేల విడిచి సాము చేయడం అనేది ఒక The correct option is option four పలుకుబడులు. పలుకుబడులు. మిత్ర సహస్ర శతకకర్త ఎవరు? మిత్ర సహస్ర శతకకర్త ఎవరు? The correct option is option four Kunduru Veera Raghavacharyulu. Kunduru Veera Raghavacharyulu. చేలము అను పదమునకు అర్థం ఏమిటి? చేలము అను పదమునకు అర్థం ఏమిటి? The correct option is option two వస్త్రము. వస్త్రము. ఆశ పదానికి పర్యాయ పదాలు ఏవి? ఆశ పదానికి పర్యాయ పదాలు ఏవి? The correct option is option one ఇచ్చ ఈప. ఇచ్చ ఈప. పుస్తకము పదానికి వికృతి ఏది? పుస్తకము పదానికి వికృతి ఏది? The correct option is option four పొత్తము. పొత్తము. మొలక జలము పదాలకు నానా అర్థ పదము ఏది? మొలక జలము పదాలకు నానా అర్థ పదం ఏది? The correct option is option one అంకురం. అంకురం. క్రింది వానిలో జాతీయాలను గుర్తించండి. క్రింది వానిలో జాతీయాలను గుర్తించండి. The correct option is option three ఈడు జోడు. ఈడు జోడు. పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏమిటది? పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏమిటది? The correct option is option three తేనె పట్టు. తేనె పట్టు. లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఎలా అంటారు? లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఎలా అంటారు? The correct option is option four అవ్యయము. అవ్యయము.
భవిష్యత్ కాలం అనగా ఏది? భవిష్యత్ కాలం అనగా ఏది? The correct option is option two జరగబోయే కాలం. జరగబోయే కాలం. గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యంలో ఉన్న విభక్తి ఏది? గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యంలో ఉన్న విభక్తి ఏది? The correct option is option three Chaturthi విభక్తి. చతుర్థి విభక్తి. క్రింది వానిలో వాక్యాంత బిందువు ఏది? క్రింది వానిలో వాక్యాంత బిందువు ఏది? The correct option is option four full stop. Full stop. నిత్య ఏకవచనమునకు ఉదాహరణ ఏది? నిత్య ఏకవచనమునకు ఉదాహరణ ఏది? The correct option is option two ఇనుము. ఇనుము. క్రింది వానిలో సంయుక్త అక్షర పదము ఏది? క్రింది వానిలో సంయుక్త అక్షర పదము ఏది? The correct option is option two చిచ్చర పిడుగు. చిచ్చర పిడుగు. క్రింది వానిలో పరుషాలు ఏవి? క్రింది వానిలో పరుషాలు ఏవి? The correct option is option two కచ్చట తప. కచ్చట తప. భానోదయం పదాన్ని విడదీయండి. భానోదయం పదాన్ని విడదీయండి. The correct option is option three Bhanu plus ఉదయం. భాను ప్లస్ ఉదయం ఈక్వల్ టు భానోదయం. ద్విగు సమాసం అనగా ఏది? ద్విగు సమాసం అనగా ఏది? The correct option is option three సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది. సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది. చిల్లర పదంలోని గురు లఘువులను గుర్తించండి. చిల్లర పదంలోని గురు లఘువులను గుర్తించండి. The correct option is option one U I I. U I I.
జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి ఈ వాక్యంలో ఉన్న అలంకారం ఏది? జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి ఈ వాక్యంలో ఉన్న అలంకారం ఏది? The correct option is option four అతిశయోక్తి అలంకారం. అతిశయోక్తి అలంకారం. కింది వానిలో సంక్లిష్ట వాక్యం గుర్తించండి. ఈ కింది వానిలో సంక్లిష్ట వాక్యాన్ని గుర్తించండి. The correct option is option three Samuel పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. సామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం క్రిందికి వస్తాయి? ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం క్రిందికి వస్తాయి? The correct option is option two విషయ పరిజ్ఞానం. విషయ పరిజ్ఞానం. Bad spelling is the result of bad hearing. దుష్టోచ్చరణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం ఏది? దుష్టోచ్చరణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం ఏది? The correct option is option three శ్రవణం. శ్రవణం. కిండర్ గార్టెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఎవరు? కిండర్ గార్టెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఎవరు? The correct option is option one Froebel. Froebel. కింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది ఏది? కింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది ఏది? The correct option is option four ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. బోధనాభ్యాసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో ఏం చేయాలి? బోధనాభ్యాసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో ఏం చేయాలి? The correct option is option three సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి.
పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం ఏది? పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం ఏది? The correct option is option one R T E రెండు వేల తొమ్మిది. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది.